యూనిక్ కలెక్షన్ అండి. నచ్చిన షాప్లో ఇది ఒక షాప్ అనమాట. పోచంపల్లిలో ఇది చూడండి, అసలు ఎంత బాగుందో colour combination. Meenakari bridal collection అండి ఇది. ఇలా వస్తుంది. ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్స్ అండి. సో ప్రీమియం కలెక్షన్ కాబట్టి ఒకటి 10 పీసులు 20 పీసులు అలా కాకుండా దేనికి అది యూనిక్గా ఒక్కొక్క పీస్ ఉంటుందంటండి. అలాగే మల్ కాటన్లో ఇది చూడండి, ఈ ప్యాటర్న్ కూడా చాలా బాగుంది. ఇది 1200 అంట. ఇవి ఎంత ఉన్నాయండి కాస్ట్? ఎందుకంటే దీన్ని ఇష్టపడే వాళ్ళు చాలా మంది ఉంటారు.
1100.
వావ్, ఇది పళ్ళు చాలా బాగుంది. రాగానే నేను ఫస్ట్ ఈ శారీ చూసానండి, నాకు ఇది చాలా అంటే చాలా నచ్చింది. కానీ బాగుందండి, ఫీల్ కదా,
Party wear saris.
Light weight
మనకి చూస్తేనేమో ఫీల్ అంతా ప్యూర్ లానే అనిపిస్తుంది.
ప్యూర్ లానే ఉంది. ఇదైతే నిజంగా ప్యూర్ లానే ఉంది. హలో, ఇప్పుడు మనం కాంతమ్స్కి వచ్చామండి. లాస్ట్ టైం నేను ఇక్కడికి వచ్చి ఓపెనింగ్ రోజు వీడియో చేశాను కదా, మొత్తం ప్రీమియం కలెక్షన్ ఉంటుంది. లాస్ట్ టైం అంతా ప్రీమియం శారీస్ చూసాం. అయితే ఇప్పుడు రెగ్యులర్గా ఫ్యాన్సీ శారీస్ కూడా ఇంట్రొడ్యూస్ చేశారు క్రాంతి గారు. హలో అండి.
హలో అండి.
సో ఎలా ఉంది కాంతమ్స్?
బాగుందండి. బాగా రెస్పాండ్ వస్తున్నారండి.
అందరు కాంతలు వస్తున్నారా? సో చాలా అంటే యూనిక్ కలెక్షన్ అండి. నచ్చిన షాప్లో ఇది ఒక షాప్ అనమాట. సో ఏమేమి కొత్త శారీస్ వచ్చాయి చూద్దాం రండి. ఫస్ట్ ఇక్కడ మన దగ్గర ఏ రేంజ్ నుండి స్టార్ట్ అవుతాయి కాంతి గారు?
1500 నుంచి స్టార్ట్ అవుతాయండి.
ఓకే, 1500 నుండి అంటే రెగ్యులర్ శారీస్, మంచి డైలీ వేర్ శారీస్ లాగా, ఆఫీస్ వేరు, ట్రావెల్కి.
ఆఫీస్ వేర్.
మెయిన్ నాకైతే ట్రావెల్కే కావాలి. సో ఇక్కడ 1500 నుండి స్టార్ట్ అవుతాయా? ఇవి కూడా రెగ్యులర్ శారీస్ తీసుకురారు కదా, కొంచెం యూనిక్గా డిఫరెంట్గా కనిపించేవే తీసుకొస్తారు. సో ఇది మనకి ఆఫర్లో ఉందండి, 1840 రూపీస్ పడుతుంది. ఇది ఏం క్లాత్ అండి?
Semi Kanchi
అంటే ఫీల్ బాగుంది ఇది.
jute and Maheshwari jute.
Maheshwari jute అంటండి. 1520 రూపీస్ పడుతుంది మనకి. సింపుల్ పళ్ళు వచ్చింది. ఇదేమో గ్రీన్ మ్యాంగోలో మనకి సెమీ వస్తుంది.
Linens అండి ఇవి. Green mangoes.
ఇది లెనిన్స్ అండి.
ఈ శారీ గురించి లెనిన్స్.
లెనిన్ పైన వర్క్స్ వస్తాయి.
ఇవన్నీ మనకి 2000 బడ్జెట్లో అలా వస్తాయి.
2000 బడ్జెట్, బిలో 2000. ఇవన్నీ సెమీ టస్సర్స్ అండి.
సెమీ టస్సర్స్ మామూలుగా మనకు ప్యూర్ టస్సర్స్ వచ్చే డిజైనే కానీ క్లాత్ మనకి సెమీ వస్తుంది.
ఇవన్నీ అంతే అండి, సెమీ టస్సర్స్. ఇవన్నీ మనకి చూస్తేనేమో ఫీల్ అంతా ప్యూర్ లానే అనిపిస్తుంది.
ప్యూర్ లానే ఉంది. ఇదైతే నిజంగా ప్యూర్ లానే ఉంది. ఈ ర్యాక్లో ఉన్నవన్నీ మనకి 2000 లోపల ఉండే శారీస్ అనమాట. ఒక్కసారి థ్రెడ్ వర్క్ ఒకటి తీయలేదండి,
ఇది వచ్చేసి టిష్యూ, కొంచెం ఎక్స్పెన్సివ్ ఉంటుంది.
కానీ బాగుందండి ఫీల్ కదా,
Party wear saris.
Light weight.
ఇవన్నీ పార్టీ వేర్ సారీస్ అండి.
నెక్స్ట్ ఈ శారీ చూడండి, క్లాత్ అండ్ క్లాత్ అండి క్రాంతి గారు.
కొరియన్ క్రేప్ అండి ఇది.
వావ్, క్లాత్ చాలా బాగుంది అండ్ కలర్ కాంబినేషన్ కూడా మంచిగా మెల్ట్ అయిపోయింది. ఇచ్చిన కలర్స్ చాలా బాగున్నాయి.
మన దగ్గర చాలా కలర్స్ ఉన్నాయండి.
నెక్స్ట్ ఇది
Chinon crepes,
orange and pink
double shade.
Sari అంత ఇలా ఉందండి. ఇది పళ్ళు, చాలా బాగుంది. ఇది ఎవరికైనా మంచిగా సెట్ అయిపోతుంది.
బ్లౌజ్ వచ్చేసి బుటీస్ వస్తాయి. అందులో చాలా డిఫరెంట్ కలర్స్ వచ్చినాయండి.
ఇందులో కలర్స్ కూడా వస్తాయి, డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఇది
ఇది కూడా చిన్నోనే అండి,
చిన్నాన్లో మంచి ఫాలింగ్ మెటీరియల్ అనమాట. శారీ అంతా ఇలా వచ్చేసి బ్లౌజ్ ఇలా వస్తుంది. దీని కాస్ట్ ఎంత ఉంది చెప్తాను నేను మీకు. 4790 ఉందండి. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి.
Russian crepe.
Russian crepe, దీనికి కాంటెస్ట్ బ్లౌజ్ వచ్చింది కదండి. ఇదిగోండి, మెహందీ అండ్ మంచి ఎల్లో కలర్ కాంబినేషన్లో వచ్చింది. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయా మనకి?
చాలా కలర్స్ ఉన్నాయండి.
నెక్స్ట్ రష్యన్ క్రేప్లో డిఫరెంట్ డిజైన్స్ అండి. రష్యన్ క్రేప్ క్లాత్ చాలా చాలా ఫాలింగ్ బాగుంటుంది. ఇందులో మనకి బనారస్ ఫ్యాన్సీ టైప్లో రష్యన్ క్రేప్ ఫ్యాబ్రిక్లో వచ్చాయన్నమాట. కలర్ కాంబినేషన్స్ చూసుకోండి,
ఇది డిఫరెంట్ డిజైన్.
Different design. ఇందులో మనకి డిజైన్స్ ఉన్నాయి, ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి. స్క్రీన్లో మీకు ఓన్లీ వన్ వన్ కలరే పెడుతున్నాం, బట్ చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇది ఇంకో టైప్, కొంచెం చిన్న బార్డర్ వచ్చేసి. మీరు కట్టుకున్న శారీ ఏంటండి?
ఇది మట్కా అండి.
మట్కా. చాలా కంఫర్ట్ ఉన్నట్టుంది కదా.
చాలా కంఫర్ట్ ఉంటుంది.
ఇందులో కలర్స్ వస్తాయా క్రాంతి గారు?
వస్తాయండి.
సో ఇప్పటివరకు మీరు చూసినవి ఓన్లీ ఫ్యాన్సీ శారీస్ అండి. ఇందులో కూడా ఇంకా చాలా ఆప్షన్స్ ఉన్నాయి. ఇటు ఉన్నాయి అండ్ ఇటు సైడ్ ఉన్నాయి. అండ్ ఈ పామ్ పామ్స్ ఉన్నవి అయితే చాలామంది ఇష్టంగా కట్టుకుంటారు.
దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వేయాలి. లైట్ వెయిట్లో అసలు ఈ శారీ చాలా బాగుంటుంది కదా.
అవునండి.
దీనికి
మల్ కాటన్స్ ఇవి. అవి కూడా మల్ కాటన్సే.
ఈ ప్లెయిన్ దాంట్లో ఇంకెన్ని కలర్స్ ఉన్నాయండి అసలు? చాలా అంటే చాలా బాగుంటాయి కట్టుకుంటే. డే అంతా అయినా మనం క్యారీ చేయొచ్చు. దీనికి కాంట్రాస్ట్ ఏం బ్లౌజ్ వేస్తే బాగుంటుందండి?
దీనికి యాక్చువల్లీ ఇప్పుడైతే సెల్ఫ్ వేసుకుంటున్నారు. సో పింక్ అలా గో విత్ పింక్.
పింక్ వేసుకున్న యా బాగుంటుంది. మంచి బాటిల్ గ్రీన్. ఇవి ఎంత ఉన్నాయండి కాస్ట్? ఎందుకంటే దీన్ని ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉంటారు.
1100.
వావ్. అలాగే మల్ కాటన్లో ఇది చూడండి, ఈ ప్యాటర్న్ కూడా చాలా బాగుంది. ఇది 1200 అంట. కలర్ అసలు మంచిగా కనిపిస్తుంది ఇలా వేసుకుంటే. మంచి మెరూన్లో సెల్ఫ్ బ్లౌజ్ వస్తుందంటండి. కుట్టిస్తే కనుక చాలా బాగుంటుంది. ఇందులోనే బ్లూ కూడా ఉంది. ఇవి ఆఫీస్కి అయినా సరే, బీచ్కి వెళ్ళినప్పుడు, చిన్న గెట్ టుగెదర్ పార్టీస్కి చాలా బాగుంటుంది. ఏ కలర్ తీసుకోవాలో ఫస్ట్ ఆఫ్ ఆల్ కన్ఫ్యూజన్లో ఉన్నా నేను. ఇందులో ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి ఇక్కడ చూడండి. నెక్స్ట్ ప్రీమియంకి వచ్చేసామండి. ఇది ఏం ఫ్యాబ్రిక్ అండి?
చందేరి అండి, చందేరి పట్టు.
చందేరి పట్టు. ప్యూర్కి వచ్చేసరికి మన దగ్గర ఏ రేంజ్ నుండి స్టార్ట్ అవుతాయండి?
యాక్చువల్గా చందేరిలో అయితే 4 నుంచి స్టార్ట్ అవుతున్నాయండి. అంటే అందులో సెమీస్లా కాటన్ మిక్స్ ఉంటుంది అన్నమాట.
ఇది మనకి ఎంత ఉంటుంది కాస్ట్?
ఇది వచ్చేసి
నా దగ్గర ఉంది కాంతమ్స్. సో ఇది 10,800. ఇది ప్యూర్ కౌంట్ని బట్టి ఉంటుంది మనకి.
ప్యూర్ కౌంట్ని బట్టి ఉంటుంది. ఇది కూడా చందేరి.
ఇది కూడా చందేరిలో కొంచెం ఇంకా ప్రీమియం అనుకుంటా. 11,500 ఉంది. ఇది పెళ్ళికి కూడా కట్టుకోవచ్చు అండి, హాయిగా ఉంటుంది అసలు. డే అంతా మంచి క్యారీ చేయొచ్చు ఏదైనా పెళ్ళికి అటెండ్ అవ్వాలంటే. ఇటు సైడ్ ఇదిగోండి, సూపర్ ఉంది కదా కలర్ కాంబినేషన్. హల్దీ కూడా కట్టుకోవచ్చు కదా. ఇదేంటండి?
ఇది కూడా చందేరి అండి.
ఇది కూడా చందేరి, జస్ట్ పోల్కా డాట్స్ లాగా వచ్చి. ఇందులో కలర్స్ ఉన్నాయా అండి?
అన్నీ సింగిల్ పీసెస్ ఉంటాయండి మ్యాక్స్ ఇందులో అన్నీ.
ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్స్ అండి. సో ప్రీమియం కలెక్షన్ కాబట్టి ఒకటి 10 పీసులు 20 పీసులు అలా కాకుండా దేనికి అది యూనిక్గా ఒక్కొక్క పీస్ ఉంటుందంటండి.
ఇది కంచిపట్టు.
కంచిపట్టులో చూడండి,
ఇది ఫుల్లీ ట్రెడిషనల్ సారీ అండి, వింటేజ్ సారీ.
Vintage collection.
ఇది ఒకప్పుడు అమ్మమ్మల టైంలో వచ్చేది కదా.
ఇవి కూడా మనకి సింగిల్ సింగిలే ఉంటాయండి.
ఇవన్నీ కూడా సింగిల్స్ అనండి.
ఎస్,
కొన్ని సింగిల్స్, కొన్ని కలర్స్ ఉంటాయి.
మీనాకారి బ్రైడల్ కలెక్షన్ అండి ఇది. ఇలా వస్తుంది.
హెవీ లుక్, ఇంకా ఇంట్లో వెడ్డింగ్ ఉంటే హ్యాపీగా వేసుకోవచ్చు. అండ్ కలర్ కూడా ఈ బ్రౌన్స్ ఇప్పుడు చాలా ట్రెండ్ అవుతున్న కలర్. ఎవరు చూసినా ఏ పెళ్ళికి వెళ్ళినా ఏ ఫంక్షన్కి వెళ్ళినా బ్రౌన్ ఆరెంజ్ బ్రౌన్ ఆరెంజ్ ఇది ఎక్కువ ట్రెండ్ అవుతుంది. ఇందులోనే ఇంకొకటి ఉందండి, ఇది ఇంకా లైట్ వెయిట్ ఉందండి.
అవును, ఇవన్నీ అవే శారీస్ అండి. మొత్తం కంచిపట్టులో టిష్యూస్లో.
టిష్యూస్ కానీ చాలా లైట్ వెయిట్ ఉన్నాయండి. కలర్ కాంబినేషన్ చూడండి, ఇది మంచి గోల్డ్కి పర్పుల్ వచ్చింది, ఎల్లోకి రెడ్.
మీనాకర్.
అదే ఇది ఎంత లైట్ ఉందండి శారీ, మంచి హెవీ లుక్ లైట్ వెయిట్లో. ఈ శారీ బాగుంది, సెల్ఫ్ వచ్చింది, ఇది కూడా సెల్ఫ్. ఇవన్నీ మనకి ఒక 10 అరౌండ్ స్టార్ట్ అయ్యి ఒక 30-40 థౌసండ్ వరకు ఉంది.
30-40 దాకా ఉంటుంది.
ఇవి తీసేసి మిగతా కలెక్షన్ చూద్దాం. ఫస్ట్ టైం వచ్చినప్పుడే మన దగ్గర గద్వాలు చూసి నేను అవాకయ్యా తెలుసా, ఇన్ని కలెక్షన్స్ ఉంటాయి అంటే గద్వాల్లో ఇలాంటి మోడల్స్ కూడా ఉంటాయా అని ఫస్ట్ టైం నేను కాంతంస్లోనే చూశాను. ఇది చూడండి అసలు కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో, గ్రాండ్ లుక్ అండ్ కంఫర్ట్. అంటే ప్రతిసారి గద్వాల్ మడత ఓపెన్ చేయడం.
ఇది కంచి బోర్డర్ అండి.
శారీ అంత ఇలా వచ్చింది, మంచి గ్రీన్ కలర్ కదా. ఇది స్కై బ్లూలో, సేమ్ గ్రీన్లోనే ఇది కూడా స్కై బ్లూలో వచ్చింది
పింక్.
సేమ్. దీని కాస్ట్ వచ్చేసి మనకి 13,500 పడుతుంది. అంటే ప్రతిసారి మడత ఓపెన్ చేయలేక అన్నీ ఓపెన్ చేసి పెట్టేశారు. ఇది కూడా 9,000 అంటండి. ఈ కలర్ కాంబినేషన్ బాగుంది కదా, ఇందులో కలర్ కాంబినేషన్ చూసుకోండి. 9,000 ఉంటాయి ఈ సారీ. రెడ్కి బ్లూ, ఈ పింక్కి బ్లూ బాగా కనిపిస్తుంది. అందులోనే కొంచెం డిఫరెంట్ కలెక్షన్. సో గద్వాల్ చూసేసాం కదా, ఇప్పుడు మనం పోచంపల్లిలో చూద్దామండి. పోచంపల్లిలో ఇది చూడండి అసలు ఎంత బాగుందో కలర్ కాంబినేషన్. ఇవి ఎంత ఉంటాయండి?
ఇవి 9 to 16, 17 దాకా ఉంటుంది.
పోచంపల్లి శారీస్ తీసాం ఒకసారి ఇక్కడ చూడండి, డిఫరెంట్ యూనిక్ కలెక్షన్ అనమాట. నాకు ఈ స్టైల్ నచ్చింది. ఇందులో కలర్స్ ఉన్నాయి, అవి చూపిద్దామని తీయించాను. Light blue and dark blue colour, evergreen colour అండి. ఎప్పుడు ట్రెండ్లో ఉంటుంది, ఎవరికైనా సెట్ అవుతుంది ఈ కలర్. దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇందులో ఇదిగోండి ఆరెంజ్కి మంచి purple, orange and purple, red and blue. ఈ బ్లూకి రెడ్ మంచి కనిపిస్తుంది. అండ్ ఇందులో ఇంకా మీకు అంటే ఇలాంటి సెంటిమెంట్స్ ఏం లేవు, ఫంక్షన్ కట్టేసుకుంటాను అంటే ఈ బ్లాక్ అసలు అన్నిటికన్నా బాగుంది.
గ్రీన్ శారీ కూడా పోచంపల్లిలో చాలా బాగుంది. పోచంపల్లిలో ఈ శారీస్ అయితే చాలా అంటే చాలా కలర్ఫుల్గా చాలా బాగుంటాయి కట్టుకుంటే. అలాగే ఇంకా కంచిపట్టు చీరల్లో అయితే కలెక్షన్ చెప్పనే అక్కర్లేదండి. ఇవైతే వీక్లీ వీక్లీ స్టాక్ వస్తూనే ఉంటుంది. మెయిన్ లైట్ వెయిట్లో బాగుంటాయి. ఇవన్నీ కొంచెం పెద్ద బార్డర్లో ఉన్నాయి కదా, క్రాంతి గారు పట్టుకున్న వాటికి అసలు బార్డర్ లేవు, బార్డర్లెస్ శారీస్ అన్నమాట ఇవి. ఇదిగోండి, ఇలా చూపిస్తూ ఉంటే వస్తూనే ఉంటాయి. సో మీకు ఏ స్టైల్ నచ్చిందో అది మీరు చూస్ చేసుకొని వీడియో కాల్ చేస్తే కనుక వీడియో కాల్లో మీకు చక్కగా మీకు నచ్చిన కాంబినేషన్స్ చూపిస్తారు. కుదిరితే స్టోర్కి వచ్చేస్తే ఇంకా మీరు ఒకసారి షోల్డర్ మీద కూడా వేసుకొని చూడొచ్చు. ఏదైనా షాప్కి వస్తే చూపిస్తే యూనిక్గా ఉండాలి అని నేను ఎప్పుడూ అనుకుంటాను. సో దానికి 100% హ్యాపీ అండి. మీ కలెక్షన్ చాలా బాగుంది.
Thank you అండి. Thank you.
నేను వస్తూనే ఉంటాను, కాంతంస్లో కలెక్షన్ చూపిస్తూనే ఉంటాను. మీరు కూడా షాపింగ్ చేసుకోండి. చలో మరి, హ్యాపీ వెడ్డింగ్ సీజన్ అండి. బాయ్.